నమస్తే, welcome to our channel. మనకి ఇప్పుడున్న జనరేషన్లో స్కిన్కి కానీ, హెయిర్కి కానీ, నెయిల్స్కి కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేసి మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు cosmetologist and dermatologist doctor Sai Prashanth Neti గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇప్పుడున్న పెద్దవాళ్ళు కావచ్చు, లేదంటే ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు, చాలామందికి patchy beard, అబ్బాయిలకి patchy hair కూడా.
Okay okay
so ఈ patchy hair, full beard, full hair కావాలి అనేసి అని అంటే ఏం చేయాలంటారు?
okay
ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది అనేసి అంటారు?
so patchy beard అనేది రెండు రకాలు. ఒకటి ఏంటంటే నార్మల్గా హెయిర్ ఉండి అక్కడక్కడ ప్యాచెస్ ఉంటాం. రెండు స్కాంటీ హెయిర్ అంటే చాలా తక్కువ హెయిర్ ఉంటాము. ఇప్పుడు ఏదైతే నార్మల్ హెయిర్ ఉండి అక్కడక్కడ ప్యాచెస్ వస్తే కనుక అది మనం పెయిన్ కోర్ కూడా అంటాం, దాన్ని అలోపేషియా రేట్ అంటాం మెడికల్ టర్మినాలజీలో. ఇది యూజువల్గా థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా, విటమిన్ లోపాలు ఉన్నా వీటి వల్ల వస్తుంది. ఇది కంట్రోల్ చేయటం అనేది కొంచెం డిఫికల్ట్ అయినా we can control it. అలా కాకుండా స్కాంటీ హెయిర్, హెయిర్ తక్కువ ఉండటం, అసలు ఉండటమే రావటమే, beard చాలా తక్కువ ఉంటాము, 30-35 ఇయర్స్ వచ్చినా సరే థిన్ beard ఉంటాము. ఇవి ఇంకొక టైప్. వీటిలో కూడా ఏంటంటే కొన్ని రకాల లోషన్స్ ఇవ్వటం వల్ల మనం beard growth అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు 3 to 4 మంత్స్లో. అలా అయిన వాళ్ళు కూడా ఉన్నారు, beard growth అయిన వాళ్ళు కూడా. సో ఇలా అవ్వలేదు అంటే నెక్స్ట్ ఏమన్నా beard కూడా ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు, beard ఏరియా కూడా
అంటే సార్, ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత కూడా కొంతమందికి తిగ్గా వస్తుంది, బట్ నా తర్వాత ఊడిపోతుందేమో, అంటే రాలిపోతుందేమో అన్న భయం ఉంటుంది.
ఉంటుంది. సో ఒకటే ఏంటంటే ఏదన్నా మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్, హెయిర్కి సంబంధించి కానీ లేకపోతే స్కిన్కి సంబంధించింది కానీ. సపోజ్ కొత్త ఇల్లు కట్టుకున్నారనుకోండి, దానికి పెయింట్స్ వేసుకోవాలి కదా, అలానే మన లైఫ్ స్టైల్ కూడా ఎప్పుడూ అనేది మంచిగా ఉండాలి. లైఫ్ స్టైల్ మంచిగా లేకపోతే మీరు గుడ్ హెయిర్ అనేది లేకపోతే గుడ్ స్కిన్ అనేది మెయింటైన్ చేయరు. ఇప్పుడు మనం సపోజ్ మనం యాక్టర్స్ని చూస్తున్నాం, వాళ్ళు జిమ్కి వెళ్తారు, వాళ్ళు యోగా చేస్తారు, వాళ్ళు మంచి డైట్ తీసుకుంటారు. ఇప్పుడు అలా చేయకుండా హెల్దీ స్కిన్ మెయింటైన్ చేసే ట్రిక్ ఏమన్నా ఉంటే వాళ్ళకు కూడా తెలిసేది కదా, because వాళ్ళ కనెక్టివిటీ కానీ మనీ కానీ ఎక్కువ ఉంటాయి కానీ కాబట్టి. సో లైఫ్ స్టైల్ అనేది always plays an important role. ఇప్పుడు హెయిర్ అయితే తెప్పించాం కలం కానీ హెయిర్ని మెయింటైన్ చేయాలి అంటే పేషెంట్ కన్సర్న్ ఉండాలి, పేషెంట్ కూడా ఇంట్రెస్ట్ ఉండాలి.
అంటే సార్, ఇప్పుడు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాము అనేసి అని అన్నారు. సో దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు అసలు?
హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే మనము బాడీ హెయిర్ కానీ లేకపోతే వేరే దగ్గర హెయిర్ కానీ beard పెట్టడం అనేది జరుగుతుంది. లేకపోతే beard నుంచి తీసుకొని ఎక్కడైతే తల మీద పోయిన హెయిర్ కూడా, లేకపోతే తలలోనే తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ పెట్టడం కానీ జరుగుతుంది. సో అది పోయిన ఏరియా బట్టి మనం ఎన్ని గ్రాఫ్ట్స్ ఎస్టిమేట్ చేసి దాన్ని బట్టి ట్రాన్స్ప్లాంట్ చేస్తాం వేరే దగ్గర నుంచి.
ఈ ట్రాన్స్ప్లాంట్ చేసిన హెయిర్ అనేది గ్రోత్ ఉంటుందా?
ఉంటుంది, ట్రాన్స్ప్లాంట్ చేసిన హెయిర్ అనేది గ్రోత్ ఉంటుంది.
అలాగే సార్, ఎన్ని సెషన్స్ పట్టొచ్చు అంటారు దీనికి హెయిర్ గ్రోత్కి?
hair growth అంటే ట్రాన్స్ప్లాంట్ అనేది ఏంటంటే నెంబర్ ఆఫ్ గ్రాఫ్ట్స్ బట్టి ఉంటుంది. గ్రాఫ్ట్స్ ఎక్కువ ఉన్నాయి అంటే కనుక 2 ఫేజెస్లో చేస్తాం అట్లా. అలా కాదు ట్రాన్స్ప్లాంట్ కాదు, మనకి వేరే కొన్ని ఇనీషియల్గా చిన్న ప్రాబ్లం ఏముంది అంటే మనం PRP లాంటివి కానీ, గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ అంటాం, GFC లాంటి ట్రీట్మెంట్స్ కానీ చేయొచ్చు. సో వాటికి సెషన్స్ ఉంటాయి. సో వాటికి ఇప్పుడు హెయిర్ పోయిన దాన్ని బట్టి మినిమం 4 సెషన్స్ నుంచి 8 సెషన్స్, 9 సెషన్స్ వరకు కూడా చేస్తాం.
అలాగే సార్, ఈ సెషన్స్ అయిపోయిన తర్వాత మీరు కొన్ని ట్రీట్మెంట్స్ లైక్ లోషన్స్ కానీ లేదంటే క్రీమ్స్ కానీ ఇస్తూ ఉంటారు. సో అవి ఎన్ని రోజులు వాడచ్చు అనేసి అంటారు?
ఈ లోషన్స్ అయితే మనకి ఇచ్చేది సీరమ్స్ అంటాం యూజువల్గా, హెయిర్ సీరమ్స్ కానీ ఇవి మీ ప్రాబ్లం బట్టి ఉంటుంది. కొన్ని ప్రాబ్లమ్స్లో అయితే 6 months అట్లా టైం ఫ్రేమ్ ఉంటుంది, కొన్నిటికైతే 1 year వరకు వాడాల్సి రావచ్చు.
ఫుడ్ డైట్ ఏమైనా ఉంటుందా వీటికి?
డైట్ ఆల్రెడీ మీకు చెప్పినట్టు యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్ ఏదైతే ఉందో అది it's good for skin and hair also. Antioxidant food అంటే పచ్చి జామకాయ, watermelon, papaya, green apple and non వెజ్లో ఫిష్ అలాంటివి, and beetroot carrot juices is all అవన్నీ good, and citrus fruits also.
అలాగే సార్, PRP చేస్తామనేసి అని అన్నారు కదా, PRPని ఎలా చేస్తారా సార్?
సో PRP అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ అని. మేము ఎవరైతే ఇండివిజువల్ ఉన్నారో వాళ్ళకి హెయిర్ ఫాల్ ఉందో వాళ్ళ దగ్గర నుంచి బ్లడ్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. దాన్ని కొన్ని రకాల ట్యూబ్స్లో పెట్టి సెంట్రిఫ్యూజ్ చేయడం జరుగుతుంది, ఒక మిషన్లో ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ చేసిన తర్వాత ఒకసారి ఎనస్థెటిక్ స్ప్రే తల మీద చల్లి పేషెంట్ తల మీద, నెక్స్ట్ చిన్న చిన్న ఇంజెక్షన్స్ రూపంలో చేస్తాం స్కాల్ప్ పైన.
అలాగే సార్, ఈ PRP చేసేటప్పుడు కానీ ఇంజెక్షన్స్ చేస్తూ ఉంటారు, సో అయితే దానికి ఏమైనా పెయిన్స్ ఉంటాయా?
సో ఇంజెక్షన్స్ అంటే మనము మామూలుగా మజిల్లో ఇచ్చే ఇంజెక్షన్స్ పెద్ద పెద్ద ఉండవు, చిన్న చిన్న మైక్రో నీడిల్స్ ఉంటాయి. అలాంటి నీడిల్స్తో, మైక్రో నీడిల్స్ అంటే చిన్న చిన్న ఉంటాయి, ఇన్సులిన్ సిరంజ్ అంటారు, చిన్న నీడిల్స్ ఉంటాయి, దాంతో ఇంజెక్ట్ చేస్తాం. యూజువల్గా చాలామంది పేషెంట్స్ ఎవరైతే ఇంజెక్షన్స్ కూడా భయపడతారో వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేయించుకుంటారో. ఇది ఆల్మోస్ట్ పెయిన్లెస్ ఉంటుంది ప్రొసీజర్.
ఈ ప్యాచీ హెయిర్, అసలు ప్యాచీ హెయిర్ రావడానికి అసలు రీజన్ ఏంటంటారు?
సో ప్యాచీ హెయిర్ ఒకటి, హెయిర్ తక్కువ రావడానికి reason genetic factor. Patchy hair loss అంటాం, అంటే మొత్తం హెయిర్ బాగానే ఉంది, అక్కడక్కడ సర్క్యులర్గా హెయిర్ పోతుంది, అది ప్యాచీ హెయిర్ లాస్ పెయిన్ కొరకు are alopecia areata అంటాము. ఇది రావడానికి థైరాయిడ్ ఇష్యూస్ కానీ, లేకపోతే విటమిన్ డి, B12 లోపాలు, స్ట్రెస్ ఎక్కువ ఉండటం, స్లీప్ తక్కువ ఉండటం, ఇవి కూడా మెయిన్ ఫ్యాక్టర్స్.
అలాగే ఈ ప్రొసీజర్కి ఎంత టైం పడుతుంది అంటారు సార్?
సో PRP యూజువల్గా మీకు ఒక 40 మినిట్స్లో ప్రొసీజర్ టైం పడుతుంది ప్రాసెసింగ్ కానీ ఇంజెక్షన్ చేయడానికి.
And GFC growth factor concentrate మాత్రం మీకు అప్రాక్సిమేట్గా 1.5 hour to 2 hours మధ్య పట్టే అవకాశం ఉంటుంది.
అంటే సెషన్స్ పడుతుంది అనేసి అన్నారు కదా, పర్ సెషన్కి ఎంత గ్యాప్ ఉండాలి?
సెషన్కి 21 to 25 days gap ఉంటుంది. అండ్ ఇండివిజువల్ బట్టి 4 to 8 sessions మధ్య తీసుకోవాల్సి వస్తుంది.
Thank you so much sir. Patchy హెయిర్కి అసలు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎలా చేస్తారు, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేసి బాగా చెప్పారు sir. Thank you so much.
Thank you.